నరఘోష అంటే ఎదుటివారి యొక్క ఏడుపు, ఎదుటివారు మన గురించి వారు పడేటువంటి ఆ అసూయ ద్వేషముతో కూడినటువంటి బాధ, ఘోష, ఏడుపు, ఎదుటి వాళ్ళ ఏడుపు.
హ్మ్. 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 హ్మ్.
నరదిష్టి, దృష్టి అనే పదము దృష్టి అని నుంచి వచ్చింది.
హ్మ్.
దృష్టి అంటే ఏంటి మనకు అర్థం?
చూపు.
చూపు. జ్యోతిష్ శాస్త్రంలో మేము చూపు అనము, ప్రభావము అంటాం.
హుహు.
కొంచెం మనుషులు గన సాధారణంగా కాకుండా, సహజంగా కాకుండా అసహజంగా, అసాధారణంగా చూస్తే అది చూపు మాత్రమే కాదు, ప్రభావం. దాని ప్రభావం మనం అనేది పడుతుంది.
హ్మ్. హ్మ్.
ఎలా? మీరు ఒక ఇల్లు కట్టుకున్నారు,
హ్మ్.
ఇంటి పని ఎంత అయిపోయింది, ఒక మంచి ముహూర్తంలో గృహప్రవేశం చేసుకున్నారు, ఒక సత్యనారాయణ వ్రతము, లక్ష్మీ గణపతి హోమం చేసుకున్నారు, అయిపోయింది. అందరికీ భోజనాలు పెడదాం అనుకున్నారు, బంధువులకి మిత్రులు అందరూ వచ్చారు, భోజనం చేసి వెళ్తున్నారు. మీ దగ్గరకు వచ్చి ఇల్లు చాలా బాగుంది, అది బాగుంది, ఇది ఇంటీరియర్ డెకరేషన్ బాగుంది, ఇది చాలా కిచెన్ ఓపెన్ కిచెన్ బాగుంది, ఏదో అందరూ చెప్పిపోతున్నారు, సంతోషంగా ఉంది.
హ్మ్.
వీళ్ళల్లో మనసావాచ కర్మన ఎంతమంది దాన్ని మెచ్చుకుంటున్నారు, ఎంతమంది ఏడ్చుకుంటూ పోతున్నారు?
ఆల్‌మోస్ట్.
అంటే కొంతమంది అరుదుగా మీరు అన్నట్టు తక్కువ శాతమైన, ఓ ఈ అమ్మాయి చక్కగా ఇల్లు కట్టుకున్నది, కష్టపడి పాపం సొంత ఇంటికి యజమానురాలయ్యింది, సంతోషం, చాలా రోజులు కష్టపడింది, నాకు ఎప్పటి నుంచో నేను ఈ అమ్మాయి నాకు తెలుసు, ఇన్ని రోజులకి ఈ అమ్మాయి ఒక మంచి ఇల్లు కట్టుకునింది అని ఒక విశాల దృక్పథంతో, ఒక మానవతా భావనతో అమ్మాయి బాగుండాలి, మంచి ఇల్లు కట్టుకుంది, చక్కగా ఉంది, ఆ చూపు ఆ భావన మీకు మంచి జరుగుతుంది.
హ్మ్. హ్మ్.
అలా కాకుండా ఈ అమ్మాయి ఇల్లు కట్టుకోవడం ఏంటి, నేను ఇంకా కట్టుకోలేకపోయాను, అమ్మాయి నాకంటే చిన్నది, ఈ అమ్మాయి ఎట్లా కట్టేస్తుంది, నేను ఇంత సంపాదిస్తున్నాను కట్టుకోలేకపోతున్నాను అని వాడు ఎప్పుడైతే మీతో పోల్చుకుని మీరు కట్టుకున్నారని బాధపడుతూ చూస్తున్నాడు చూడండి, ఆ చూపు అది చెడు ప్రభావాన్ని కలగజేస్తుంది.
హ్మ్. చూపు.